కాంగ్రెస్ పార్టీకి చెందిన సభ్యులు కూడా అనేక మంది అవకాశం తీసుకొని అసభ్య పదజాలంతో దూషించడం జరిగింది. ప్రత్యేకంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే గారు నా పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. వాటన్నిటి నుంచి కూడా రికార్డు నుంచి తొలగించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఎల్ఓపి గారి పైన చేసిన అసభ్య పదజాలాన్ని, వివిధ శాసనసభ్యులు మా పైన చేసిన అసభ్య పదజాలాన్ని రికార్డ్స్ నుంచి తొలగించాలని కోరుదామంటే ముఖ్యమంత్రి గారు, స్పీకర్ గారు మాకు అవకాశం ఇవ్వలేదు, మాకు మైక్ ఇవ్వలేదు. దాదాపు ఒక 20 నిమిషాల మేము శాసనసభలోనే నిలబడి
వెంటనే ముఖ్యమంత్రి వచ్చి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చేసినటువంటి నిన్న తెలంగాణ సభలో చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ కామెంట్స్ మీద రావాల్సినటువంటి పరిస్థితులు కాకుండా దమ్ముంటే అసెంబ్లీ సిచ్యువేషన్కి సంబంధించి ఇక్కడికి రావాలి, అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలి.
గొంతెత్తి స్పీకర్ గారి వైపు అవకాశం ఇవ్వమని అడిగినా వారు మాకు అవకాశం ఇవ్వలేదు. పైపెచ్చు మేము ఉండగానే అవకాశం కోరని సభ్యులకు కూడా అవకాశం ఇచ్చి వారి చేత మమ్మల్ని తిట్టించడం జరిగింది.
ఇప్పటికే లంగీ లాగు తీసేసినటువంటి కేసీఆర్కు త్వరలోనే మరిన్ని దెబ్బలు తగిలేటువంటి అవకాశాలు ఉంటాయి.
ఇది చాలా దుర్మార్గమైన సాంప్రదాయం.
అట్లాగే చచ్చిన పాము అన్నటువంటి వ్యాఖ్యలు చేశారు. వ్యాఖ్యలకు నిరసనగా అదే రాజగోపాల్ రెడ్డి అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వ్యాఖ్యలకు నిరసనగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వాకౌట్ చేయడం జరిగింది.
శాసనసభ వ్యవహారాలకు సంబంధించిన విషయం ఇది. లెజిస్లేటివ్ అఫేర్స్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు మనం శాసనసభను హుందాగా నడుపుకుందాం, శాసనసభలో మంచి ఎగ్జాంపుల్స్ సెట్ చేద్దామని ఆయన చెప్పిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి గారు, ఆ పార్టీకి చెందిన సభ్యులు అసభ్య పదజాలాన్ని ఉపయోగిస్తున్నారు.
అక్కడ నుండి మీడియా పాయింట్కు వచ్చి మాట్లాడేటువంటి సందర్భంలో మార్షల్స్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను అడ్డుకున్నారు. సభ జరుగుతున్నటువంటి సమయంలో ఎమ్మెల్యేలు మాట్లాడడానికి అవకాశం లేదంటూ మార్షల్స్ అడ్డుకున్నారు. అయితే కొత్తగా 10 ఏళ్ల నుంచి లేనటువంటి నిబంధనలు ఇప్పుడు ఎందుకు అంటూ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ప్రశ్నిస్తూ ఉన్నారు.
దీన్ని మాట్లాడదామంటే, దీనిపైన మా వివరణ ఇద్దామంటే మా గొంతు నొక్కారు శాసనసభలో.
ఎంపీ అసెంబ్లీ ఎంట్రన్స్ దగ్గరని బైఠాయించి కూడా నిరసన తెలియజేస్తున్నటువంటి పరిస్థితులు అయితే ప్రస్తుతానికి కనిపిస్తూ ఉన్నాయి. మరి మరికొద్ది సేపట్లోనే వీళ్ళందరినీ కూడా ఇక్కడి నుంచి షిఫ్ట్ చేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది.
గత్యంతరం లేని పరిస్థితులలో బయటికి వచ్చి కనీసం మీడియా పాయింట్ దగ్గరనైనా లోపల ఏం జరిగిందో చెప్పుకుందామంటే ఇక్కడ ఇనుప కంచెలను పెట్టారు. చాలా గొప్పగా ప్రగతి భవన్ ముందట ఇనుప కంచెలను తొలగించాం, స్వేచ్ఛా వాయువులను ప్రజలకు ప్రసాదించామని చెప్పారు. శాసనసభ్యులకే గతి లేదు ఇక్కడ. శాసనసభ్యుల